ఊహించిందే జరుగుతోంది. విశాఖ ఉక్కు మెడకు కేంద్రం ఉరితాడు బిగిస్తోంది. ఉక్కు ఉత్పత్తిలో కీలకమైన బ్లాస్ట్ ఫర్నస్ త్రీని మూసేసింది. దీంతో ఉత్పత్తి సామర్థ్యం ఏడు వేల టన్నులకు పరిమితం కానుంది. ఆర్థిక నష్టాలను కారణంగా చూపించి ప్లాంటును దివాలా తీయించేందుకు కుట్ర జరుగుతోందని కార్మిక సంఘాలు భగ్గుమంటున్నాయి.
పాపం వాడు మర్యాదగా
ఎన్డీఏ గెలిచిందంటే స్టీల్ ప్లాంట్ అమ్మకాన్ని ఎవ్వరూ కూడా ఆపడం సాధ్యం కాదు. ఎందుకనంటే వాళ్ళు దీన్నే ఎన్నికల రెఫరెండంగా తీసుకుంటారు. స్టీల్ ప్లాంట్ అమ్మకానికి ప్రజలందరూ మద్దతు తెలిపారు కాబట్టి తెలుగుదేశం పార్టీ అభ్యర్థి ఎన్డీఏ అభ్యర్థి గెలిచాడు అని చెప్పి చెప్పుకుంటారు. దాని తర్వాత జగన్ అడ్డ జగన్ ఆపడానికి ఎంత ప్రయత్నం చేసినా కూడా వాళ్ళ నోట్లో నుంచి వచ్చే ఒక బాట, నీకెందుకయ్యా బాధ, వాళ్ళకు లేని బాధ నీకెందుకయ్యా బాధ, తెలుగుదేశం పార్టీకి ఓటు వేశారు అని అంటే దాని అర్థం వాళ్ళంతా స్టీల్ ప్లాంట్ అమ్మకానికి వాళ్ళంతా కూడా గ్రీన్ సిగ్నల్ ఇచ్చినట్టే కదయ్యా, నీకెందుకయ్యా బాధ అని చెప్పి ఆ తర్వాత వాళ్ళు జగన్ను కూడా అంటారు అన్న మాట ప్రతి ఒక్కరూ కూడా గుర్తు పెట్టుకోమని కోరుతా ఉన్నా.
వినొచ్చుగా ఈ పెద్ద మనిషి హెల్త్ హజార్డ్ అట.